Andhra Pradesh రాష్ట్రంలో కొంతమంది పోలీసు అధికారులు నారా లోకేష్ రెడ్ బుక్ రాజ్యాంగం ప్రకారం పనిచేస్తా ఉన్నారనేది అనేక సందర్భాల్లో కనపడతా ఉంది. మొన్నటికి మొన్న హైకోర్టు వ్యాఖ్యానించినటువంటి వ్యాఖ్యలు, నిన్నటికి నిన్న సుప్రీంకోర్టు ఘాటుగా వ్యాఖ్యానించినటువంటి వ్యాఖ్యలు చూస్తే అర్థమవుతా ఉంది. నిన్న సుప్రీంకోర్టు ఏదైతే వికాట్ కంపెనీకి సంబంధించినటువంటి డైరెక్టర్ గోవిందప్ప బాలాజీని అరెస్టు చేసినటువంటి సందర్భంలో, అదేవిధంగా మాజీ ఐఏఎస్ అధికారి ధనంజయ రెడ్డి గారు, ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి ఓఎస్డీ అయినటువంటి కృష్ణమోహన్ రెడ్డి గారి బెయిల్కు సంబంధించినటువంటి అంశంలో నిన్న సుప్రీంకోర్టు న్యాయమూర్తులు వ్యాఖ్యానించినటువంటి వ్యాఖ్యానాలు చూస్తూ ఉంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పూర్తిగా ఏదైతే రెడ్ బుక్ అనేటటువంటి రాజ్యాంగం ప్రకారం అక్రమ కేసులు నడుస్తూ ఉన్నాయనేది స్పష్టంగా సుప్రీంకోర్టే మాట్లాడినటువంటి సందర్భం. ఆధారాలు లేకుండా ఎలా అరెస్టులు చేస్తారని చెప్పి ప్రశ్నిస్తూ, అరెస్టు పౌరుడి వ్యక్తిగత స్వేచ్ఛను హరిస్తుంది, ప్రతి పౌరుడి గౌరవం ప్రతిష్టని మీరు చేసేటటువంటి అరెస్టుల వల్ల దెబ్బతినిపోతూ ఉంటుంది వాళ్ళ గౌరవం. కేసు పెట్టాం కాబట్టి అరెస్టు చేసి తీరాలన్న ఆలోచన ఏమాత్రం కూడా కరెక్ట్ కాదు. మీరు చేస్తున్నటువంటిది మెకానికల్ అరెస్టులు, ఇది ఏమాత్రం కూడా సమంజసం కాదని చెప్పి సుప్రీంకోర్టు నిన్న విస్మయం వ్యక్తం చేస్తూ, పోలీసులు తమ విచక్షణాధికారాన్ని జాగ్రత్తగా వాడాలి తప్ప ఇలా మిస్యూజ్ చేయకూడదని చెప్పి హితవు పలుకుతూ, ఎంపీ మిథున్ రెడ్డి గారి ముందస్తు బెయిల్ని కొట్టివేస్తూ హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పు ఏదైతే ఉందో దాన్ని రద్దు చేస్తూ సుప్రీంకోర్టు హైకోర్టు తీర్పును చూస్తే ఆధారాలు పూర్తి స్థాయిలో పరిశీలించలేదని చెప్పి అర్థమవుతుందంటూ సుప్రీంకోర్టు వ్యాఖ్యానిస్తూ, తిరిగి విచారించి 4 వారాల్లోపు నిర్ణయం వెలువరించాలని చెప్పి హైకోర్టుకి సుప్రీంకోర్టు స్పష్టం చేస్తూ, నిర్ణయం వెలువరించేంత వరకు మిథున్ రెడ్డి గారిని అరెస్ట్ చేయొద్దని చెప్పి ఏసీబీకి ఆదేశాలు జారీ చేసింది. అలానే ఆల్రెడీ కోర్టు విచారణలో ఉండగానే ఏదైతే ముగ్గురు బెయిల్కి సంబంధించినటువంటి పిటిషన్, ఒకటి ధనంజయ రెడ్డి గారు, 2 కృష్ణమోహన్ రెడ్డి గారు, 3 గోవిందప్ప బాలాజీ గారు, వీళ్ళ ముగ్గురు సంబంధించినటువంటిది సుప్రీంకోర్టులో విచారణ ఉంది. విచారణ ఉండంగానే, విచారణ జరుగుతున్నటువంటి సమయంలోనే ఆ గోవిందప్ప బాలాజీ గారిని అరెస్ట్ చేయటం. ఒకటి వీళ్ళు పెట్టింది తప్పుడు కేసులు పెట్టి అక్కడ గుర్తు తెలియని వ్యక్తులు అని చెప్పి ఎఫ్ఐఆర్లో కేసు పెట్టి వాళ్ళకి ఎవరిని అరెస్ట్ చేయాలో వాళ్ళు గుర్తు తెచ్చుకొని మరీ కేసులు పెట్టి అరెస్ట్ చేస్తున్నట్టుగా క్లియర్గా ఇక్కడ కనపడతా ఉంది. అంతకుముందు కూడా హైకోర్టు అనేక సందర్భాల్లో ఘాటుగా వ్యాఖ్యానించింది, మీ డీజీపీ గారిని ఇక్కడికి పిలిపిస్తే మీ గౌరవం తగ్గిపోతుంది, మీకు అరెస్టులు చేయటం, కేసులు పెట్టడం, అరెస్టులు చేయటం తప్ప విచారణ చేయటం చేత కాదా, ఎందుకు ఇలా పెడుతున్నారని చెప్పి చెప్పిన కొంతమంది పోలీస్ అధికారుల తీరులో మాత్రం మార్పు రావట్లేదు. ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రజాస్వామ్యానికి పెనుముప్పు. దయచేసి పోలీస్ అధికారులు కూడా మారకపోతే భవిష్యత్తులో మీరు కూడా ఏదైతే కేసులు కొని తెచ్చుకొని న్యాయస్థానాల ముందు ఖచ్చితంగా నిలబడి దోషులుగా ఉండాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి దయచేసి ఇప్పటికైనా మారమని చెప్పి చెప్తా ఉన్నా.